నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచిత్రాలు, నాకు తల్లి సమానులు. ఎన్నో విషయాల్లో నేనైతే ఫాలో అవుతాను. గతంలో కూడా చెప్పాను ఈ విషయం. చాలా వరకు నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళు, ముఖ్యంగా ఈ కాలంలో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడే మనకి చేతులెత్తి నమస్కరించాలి అన్న అనుభూతి కలుగుతుంది. anantha lakshmi గారు తనకి సంబంధించి చాలా విషయాలు గతంలో కూడా ఎన్నో విషయాలు మనకి తెలియని చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు పెళ్లికి సంబంధించి, అలాగే కొన్ని dharmasandehalu తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు anantha lakshmi గారితో మీరు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, molathadu అనేది అబ్బాయిలకు వేస్తారు, అబ్బాయిలకు మాత్రమే కడతారు. చిన్నప్పుడు, చాలా చిన్న పిల్లలప్పుడు కొన్ని కొన్ని ఇళ్లల్లో నేను చూసాను, అమ్మాయిలకు కూడా చంటి పిల్లలప్పుడు molathadu కడతారు. అసలు కారణం ఏంటి, molathadu ఎందుకు కట్టుకోవాలి? ఇందులో కూడా రకరకాల కలర్స్, మనకి బ్లాక్ కట్టే వాళ్ళు ఉంటారు. బ్లాక్ అయితే నిత్య జీవితంలో అందరూ బ్లాక్ ఎక్కువగా వాడతారు. molathadu రెడ్ కలర్ వాడతారు, బాగా రెడ్ కలర్ వాడతారు. బంగారు molathadu కట్టే వాళ్ళు ఉంటారు, వెండి molathadu కట్టే వాళ్ళు ఉంటారు. అసలు molathadu ఎందుకు కట్టుకోవాలి? ఇన్ని రకాలు నిజంగా కట్టుకోవచ్చా? ఈ కలరే పర్టికులర్గా కట్టుకోవాలి, ఇదే పర్టికులర్గా పెట్టుకోవాలి అని ఏదైనా ఉందా చెప్పండి.
అట్లా ఏం లేదమ్మా, molathadu తప్పనిసరిగా అందరూ కట్టుకోవాల్సిందే.
అందరు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ.
ఆడపిల్లలు మగపిల్లలు కట్టుకునేవారు పూర్వం.
ఓకే.
అందరికీ కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడి నుంచి ఈ హిప్ జాయింట్ ఏదైతే ఉందో ఫ్రంట్ సైడ్, అక్కడి నుంచి వెళ్ళేటటువంటి రక్తనాళాలని దాంతో పాటుగా అక్కడ ఉండే నరాలని అది చాలా జాగ్రత్తగా కాపాడుతుంది. అందువల్ల molathadu కట్టుకుంటే అటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది అని. మామూలుగా చిన్నప్పుడు తప్పనిసరిగా పిల్లలకి molathadu కడతారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. మీరు రంగుల గురించి కూడా అడిగారు కనుక చెప్తా.
అవును.
చిన్నపిల్లలకి కొంతకాలం కొంత వయసు వచ్చేదాకా ఎర్ర రంగు చూపించరు, కారణం తెలియదు కానీ బొట్టు కూడా నల్ల బొట్టే పెడుతూ ఉంటాం కనుక నల్ల మొలతాడే కడతారు చిన్నప్పుడు.
అవును.
కొంచెం ఒక ఏడాది అలా అయిన తర్వాత ఎర్రది కడుతూ ఉంటారు. ఈ లోపల నల్ల molathadu కట్టినా ఆ నల్ల molathadu నా కొడుకు ఒంటి మీద కనపడదు సరిగ్గా, వాడు నల్లగానే ఉన్నాడు అని చెప్పి దాంట్లో బంగారపు molathadu కట్టిందండి యశోదాదేవి.
ఓకే. ఆహా.
మరి నల్ల పిల్లాడికి నల్లతాడు కడితే కనపడదు కదా, మరి అందుకని ఏం చెయ్యాలి? బంగారు molathadu, బంగారంతో molathadu చేయించి కట్టింది. molathadu చాలా అవసరం అమ్మ, అవసరం.
ఓకే.
ఆడపిల్లలు కట్టుకోకపోవడం వల్లే భారతలీనానో ఏదో అంటారు, అలాంటిది మెనోపాజ్ టైంలో ఆడపిల్లలకి రావడానికి, ఆడవాళ్ళకి కారణం రావడానికి కారణం అని ఎవరో అన్నారు. మరి కట్టుకోవాల్సిన అవసరం ఉందని నేను ప్రాచీన గ్రంథాల్లో మన వాళ్ళు చెప్పిందా నాకు తెలుసు.
ఓకే.
కానీ అది మగవాళ్ళు మాత్రమే కంటిన్యూ చేయడం, ఆడవాళ్ళు కంటిన్యూ చేయకపోవడం అన్నది మనకి కాలక్రమంలో వచ్చింది. ఎలాగా అంటే ఆడవాళ్ళకి యజ్ఞోపవీతమే లేకుండా పోయింది. ఒకప్పుడు ఉండేది కదా, ఆడపిల్లలు కూడా ముడుగు చేసుకునేవాళ్ళు, వేదాధ్యయనానికి వెళ్ళేవాళ్ళు, వేదం చదువుకునేవాళ్ళు, వాళ్ళన్ని పనులు చేసేవాళ్ళు. అది అనేకమైన సాంఘిక, రాజకీయ, ఆర్థిక ఇత్యాది కారణాల వల్ల అది లోపించింది. ఆ యజ్ఞోపవీతంతో పాటు మొలతాడు కూడా కాలక్రమంలో ఆడవాళ్ళకి అది అవసరం లేదు అనేటటువంటి భావన కలిగింది. యజ్ఞోపవీతమే లేదు కదా, ఇది కూడా లేదు అని. కానీ ఇప్పటికీ మీరు గమనించినట్టయితే కొన్ని సంప్రదాయాల వారి ఇళ్లల్లో ఆడవాళ్ళకి కూడా మొలతాడు ఉంటుంది. కొన్ని సంప్రదాయాల్లో అంటే ఆ కుటుంబం అలా కొనసాగిస్తూ వచ్చింది అప్పటి నుంచి. మధ్యలో చాలా మంది దాన్ని పక్కకు పెట్టేశారు కనుక అది మనకి లేకుండా పోవడం జరిగిందమ్మా. తప్పనిసరిగా అందరూ కట్టుకోవాల్సిందే. ఆడవాళ్ళు మానేశారు కానీ మగవాళ్ళు తప్పనిసరిగా కట్టుకోమంటున్నారు. మా చిన్నతనంలో మేము అడిగాం, కుతూహలం కదా, మా తమ్ముడికి మొలతాడు కడతారు మాకెందుకు కట్టరు అని అడుగుతాం కదా. నాకు తమ్ముళ్ళు అరే మగపిల్లలకి ఎందుకు కడుతున్నారు, ఆడపిల్ల చెల్లెలకి ఎందుకు కట్టలేదు అని. ఏడాది, 2 ఏళ్ళు, 5 ఏళ్ళు అలా వచ్చేదాకా ఉండేవి. స్కూల్లో 5 ఏళ్ళకి తెచ్చేవారు కదా పూర్వం. 5 ఏళ్ల దాకా మొలతాడు ఉండేది. 5 ఏళ్ళు వచ్చిన తర్వాత కాస్త తగ్గేది. వరుసగా ఒకసారి ఊడిపోయిన తర్వాత మళ్ళీ కట్టకపోవడం, ఇంకా దాని గురించి పట్టించుకోకపోవడం, అది కాలగర్భంలో కలిసిపోతూ ఉండడం జరుగుతూ ఉండేది. కానీ ఒకప్పుడు మాత్రం ఉండేవట. ఆ 4-5 ఏళ్ల దాకా ఆడపిల్లలు కూడా కట్టడం ఉంది. మీరు అన్నట్టు నలుప తెలుప అంటే చిన్నతనంలో నలుపే కడతారు, ఏడాది అలా దాటిన తర్వాత ఎరుపు కడతారు. ఇవి కూడా పట్టు తాళ్ళు కడతారు, నూలు తాడు కాకుండా. 21వ రోజు బారసాల చేసేటటువంటి రోజు కానీ, లేదా 11వ రోజు పురిటి స్నానం నాడు కానీ పసుపు తాడు కడతారు. ఆ రోజు తప్పనిసరిగా కడతారు.
ఓకే, పసుపు తాడు.
మన మామూలు నూలు దారం తీసుకుని దాన్ని పసుపుతో తడిపి మూడో ఎన్నో ఐదో వరసలు వేసి తాడు కడతారు. ఎక్కడ కడతారంటే ఇలా కింద నుంచి తీసి బొడ్డు దాకా తీసి బొడ్డు వరకు ఉండే చోట ముడేస్తారు. అంటే మళ్ళీ వారం రోజుల లోపల 10 రోజుల లోపల అంత అంత లావు అవ్వాలన్నమాట వాళ్ళు. అదురికే లెక్క, ఆ లెక్క లావు అవడం గురించి లెక్కేలే. కానీ మామూలుగా అక్కడ పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే కాలి నుండి వెళ్ళేటటువంటి నరాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవి కూడా సుఖంగా ఉండడానికి సహకరిస్తాయి. రక్తనాళాలు నరాలు కూడా.
అయితే అమ్మా, ఈ బంగారు మొలతాడు, వెండి మొలతాడు ఇవి అంటే లైఫ్ టైం ఎప్పుడైనా పెట్టుకోవచ్చా? చిన్నపిల్లలకి మాత్రమే పెట్టడం మనం చూస్తూ ఉంటాం. పెద్దయ్యాక కూడా అసలు ఇవి వాడచ్చు అంటారా?
ఎందుకు వాడకూడదమ్మా? ఇక్కడ ఉండడమే కానీ ప్రధానం. ఇప్పుడు మొల దగ్గర ఉండడం. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారో మొలతాడు ఇక్కడ పెడతారు, పంచ కట్టుకునో లుంగీ కట్టుకునో అది ఇక్కడికి వచ్చి బెల్ట్ పెట్టినట్టు పెడతారు.
అవును,
ఇక్కడ కాదు ఉండాల్సింది, కింద ఉండవలసింది హిప్ జాయింట్ దగ్గర ఉండాలి. ఎందుకు అని అడిగితే అప్పుడు చెప్పింది ఏంటంటే హెర్నియా రాకుండా ఆ తాడు అక్కడుంటే అడ్డుపడుతుంది అని చెప్తారు. అది శాస్త్రీయం అవునో కాదో తెలియదు కానీ పూర్వులను అడిగితే చెప్పిన మాట, హెర్నియా రాకుండా ఉంటుంది అని.
ఓకే, అయితే అసలు అందరూ కట్టుకోవచ్చు, ఈ కట్టుకోవాలి తప్పకుండా, మానేసంగానే అందరూ కట్టుకోవాలి.
కట్టుకోవాలి, పూర్వం మానేశాం కానీ.
ఈ విషయం అయితే కొత్తగా తెలుసుకుందాం అమ్మా. ఇప్పుడు మామూలుగా మొలతాడు అనేది మనం సహజంగా చూస్తూ ఉంటాం, మన పిల్లలకు కూడా కడుతూ ఉంటాం. ముఖ్యంగా అబ్బాయిలకి అందరూ కట్టుకుంటారు, కానీ అమ్మాయిలు కూడా ఖచ్చితంగా కట్టుకోవాలి. దాని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి అనేది తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా.
అంతేకాదమ్మా, ఈ మధ్య మగపిల్లలు కూడా మొలతాడు కట్టుకోవటంలా చాలా మందికి ఉండట్లా.
అయ్యో రామా.
ఇప్పుడు యుద్ధాలు అవి జరిగిన చోట, ఏదన్నా ప్రమాదాలు జరిగిన చోట మూకుమ్మడిగా అనేక మంది చనిపోతారు అనుకో, చాలా మంది చనిపోతారు. ఒక్కోసారి ఏ ప్రమాదాలు, ఉప్పెనలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, అటువంటి చోట చనిపోతారు అనుకో. చనిపోయినప్పుడు మన దేశానికి ఒక మంచి సంప్రదాయం ఉంది. ఎవరు అయితే ఎవరు చనిపోయారో వాళ్ళ మతాచారాల ప్రకారం వాళ్ళకి దహన సంస్కారాలు చేయాలని.
అవును.
మరి అట్లా చేయాలనుకున్నప్పుడు హిందూ ప్రకారం హిందూ శ్మశాన వాటికలో చేయాలా, ముస్లింల ప్రకారం తీసుకెళ్ళి అక్కడ గోరీల దొడ్లో పాతి పెట్టాలా, క్రిస్టియన్స్ ప్రకారం అక్కడికి తీసుకెళ్ళి పెట్టాలా వాళ్ళ శ్మశానంలో అని చూడ్డానికి ఒకటే లెక్కట. మొలతాడు ఉన్నవాడైతే హిందువు, తీసుకెళ్ళి హిందూ పద్ధతి ప్రకారం దహన సంస్కారం చేస్తారు.
వేరే మతస్థులకి మొలతాడు ఉండదమ్మా?
ఉండదు.
ఓకే,
మన దేశంలోనే మన వాళ్ళకే ఉంది.
ఓకే,
వీడు హిందువు అనడానికి ప్రధానంగా ఇప్పుడు జంధ్యం అందరికీ ఉండకపోవచ్చు యజ్ఞోపవీతం, కానీ మొలతాడు మాత్రం తప్పనిసరిగా ఉంటుంది.
అవును, ఓకే,
దాన్ని బట్టి వాళ్ళు హిందువు అవునా కాదా అని గుర్తిస్తూ ఉంటారు. కనుక తప్పనిసరిగా అందరూ మొలతాడు కట్టుకోవాలి. వీలైతే ఇప్పటి నుంచి పిల్లలకి, ఆడపిల్లలకు కూడా కట్టడం అలవాటు చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి.
ఓకే. సో అదండి విషయం. మొత్తానికి molathadu ఎందుకు కట్టుకోవాలి, దాని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి, ముఖ్యంగా molathadu హిందువులు మాత్రమే కట్టుకుంటారా అనే విషయం కూడా నేను కూడా ఇదే మొదటిసారి తెలుసుకున్నాను. ఏదేమైనప్పటికీ ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.